మతోన్మాదం అంతం, భారత టీవీ పంతం. మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. భారత టీవీ వీక్షకులకు దైవాశీస్సులు, శుభ ఆహ్వానాన్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియచేస్తున్నాను. మనమందరము భారతీయులము, మనుషులము. మనమందరము అన్నాదమ్ముల వలె కలిసిమెలిసి ఉన్నప్పుడే మతోన్మాద పార్టీలు, కులతత్వ పార్టీలు అన్నీ పోయి మానవత్వాన్ని పెంపొందించి పేదరికాన్ని నిర్మూలన చేసే పార్టీలు, నాయకులు వస్తారనేదే భారత టీవీ ఆకాంక్ష. ప్రస్తుతం ఎన్డీఏ కూటానికి, బీజేపీకి దేశం అంతా కూడా ప్రతికూలమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇటు న్యాయ వ్యవస్థ అయితే ప్రతిరోజు ఏదో ఒక కేసులో ఎన్డీఏ లేదా బీజేపీ ప్రభుత్వాలు ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయో ఆ రాష్ట్రాల్లో వాళ్ళు చేసే రాజ్యాంగ వ్యతిరేకమైన చట్టాలు, పరిపాలనను వ్యతిరేకిస్తూ, రాజ్యాంగాన్ని కాపాడుతూ, రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రజలందరికీ ఇచ్చిన హక్కులను కాలరాస్తున్న బీజేపీ ప్రభుత్వాలకి ముట్టికాయలు వేస్తూ ప్రజల హక్కులను కాపాడుతుంది భారత అత్యున్నత న్యాయస్థానం గౌరవ సుప్రీంకోర్టు. ఈ కోవాకు చెందే ఒక అద్భుతమైన మాటలను మనం ఈరోజు ఈ వీడియోలో చూడబోతున్నాం. యూపీ ప్రభుత్వానికి సుప్రీం ముట్టికాయలు. ప్రశ్నల వర్షముతో రెచ్చిపోయిన సుప్రీం తలదించుకొని ఉక్కిరి బిక్కిరైన యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం, వారి యొక్క అడ్వకేట్లు. ఇంకా వివరాల్లోనికి వెళితే, యూపీ మత మార్పిడి నిరోధక చట్టంలోని కొన్ని భాగాలు రాజ్యాంగంలోని ఆర్టికల్ 25ను ఉల్లంఘిస్తున్నట్లు కనిపిస్తుంది భారత అత్యున్నతమైన న్యాయస్థానం. ఈ మాటలు సాక్షాత్తు గౌరవ సుప్రీంకోర్టు మాట్లాడిందంటే, యూపీ ప్రభుత్వం అనగా యోగి ఆదిత్యనాథ్ గారు బీజేపీ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టి రాజ్యాంగాన్ని ఎలా అణగదొక్కాలి అని, రాజ్యాంగం ద్వారా ప్రజలకు కల్పించబడిన హక్కులను ఏ విధముగా దొంగ దెబ్బ తీయటానికి కుట్ర చేస్తున్నారో గౌరవ సుప్రీంకోర్టు వారు గ్రహించి ఇలాంటి వ్యాఖ్యలు చేయటం ఇది తీవ్రమైన అవమానమే యూపీ ప్రభుత్వానికి అనే సంగతిని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా వివరాల్లోనికి చదువుకుంటూ వెళ్దాం. గౌరవ సుప్రీంకోర్టు వారు మాట్లాడుతూ, రాజ్యాంగంలోని ఆర్టికల్ 25 కింద హామీ ఇచ్చిన మతానికి సంబంధించిన ప్రాథమిక హక్కును ఉల్లంఘిస్తున్నట్లు కొన్ని భాగాల్లో ఉత్తరప్రదేశ్ మత మార్పిడి నిరోధక చట్టం, యూపీ నిషేధం చట్టవిరుద్ధమైన మత మార్పిడి చట్టం 2021 అని సుప్రీంకోర్టు గురువారం మౌఖికముగా వ్యాఖ్యానించింది. బలవంతపు మత మార్పిడిలకు సంబంధించిన కేసులో Sam Higginbottom University of Agricultural Technology and Science డాక్టర్ రాజేంద్ర బిహారీ లాల్ మరియు ఇతర నిందితులు వేసిన పిటిషన్లను న్యాయమూర్తులు జేబి పార్దివాలా, మనోజ్ మిశ్రాలతో కూడిన ధర్మాసనం విచారించింది. ధర్మాసనం మాట్లాడుతూ, మీరు మార్పిడి అని చెప్పినప్పుడు ఇక్కడ ఏ విధమైన మార్పిడి జరిగింది అని ప్రశ్నించింది. నిందితుల తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ దావే హిందూ మతము నుండి క్రైస్తవ మతములోనికి మారడం ప్రశ్నార్థకమని బదులిచ్చారు. ఇది బలవంతంగా జరిగిందా, ఇది అసలు మత మార్పిడేనా అని గౌరవ సుప్రీంకోర్టు వారు ప్రశ్నించింది. బలవంతంగా మార్పిడులు జరిగాయన్న దావాతో మత మార్పిడులకు సంబంధించి ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయా? దావే ప్రతిస్పందిస్తూ ఎఫ్ఐఆర్లు బాధితుడి ఆదేశానుసారము కాదని, వాస్తవానికి సహా నిందితుడేనని కూడా ఆయన సమర్పించారు. మిస్టర్ డేవ్ యూపీ మార్పిడి నిరోధక చట్టంలోని సెక్షన్ 4ని సూచించాడు. ఇది భారత వ్యక్తి వారి తల్లి, తండ్రి, తోబుట్టువులు లేదా రక్తము, వివాహము లేదా దత్తత ద్వారా వారికి సంబంధించిన ఇతర వ్యక్తులు మాత్రమే చట్టం కింద నేరము కోసము ఎఫ్ఐఆర్ నమోదు చేయవచ్చని నిర్దేశించారు. అలాంటివి జరుగుతున్నాయా అని మూడో వ్యక్తికి తెలిస్తే వారు ఎఫ్ఐఆర్ చేయగలరా అని బెంచ్ ప్రశ్నించింది. మిస్టర్ దవే చట్టంలోని నిబంధనల ప్రకారం ఇది ఊహించబడదని మరియు అటువంటి పరిస్థితిలో దర్యాప్తు చేయరాదని బదులిచ్చారు. చట్టం యొక్క స్కీమును పరిశీలిస్తూ ధర్మాసనం ఇలా పేర్కొంది: మార్పిడి అనేది ఒక నేరము కాదు. మార్పిడి అనేది నేరము కాదు, అనగా మత మార్పిడి అనేది ఒక నేరము కాదు. కానీ అది మితిమీరిన ప్రభావం, తప్పుగా సూచించడం, బలవంతము చేయడము మొదలైన వాటి ద్వారా సంభవించినప్పుడు అటువంటి పరిస్థితులలో బాధితుడు మాత్రమే తాను అలా చేశాడని చెప్పగలడు. చట్టవిరుద్ధంగా మార్చబడింది మరియు ఇతర వ్యక్తి లేదు. ప్రేమ ఉంది, వ్యక్తిగత పత్రాలలో పేర్లు సవరించబడ్డాయి, మిస్టర్ డేవ్ చెప్పారు. ఒక చర్చిలో ఒక ఆచారం జరిగిందని మరియు తండ్రి మత మార్పిడి చేస్తున్నాడని చెప్పినప్పుడు దాని అర్థం ఏమిటి? ప్రలోభ పెట్టడం మరియు బలవంతం చేయడంపై సాక్షుల వాంగ్మూలాలు ఏమైనా ఉన్నాయా అని గౌరవ సుప్రీంకోర్టు తీవ్రంగా ప్రశ్నించింది. ఏదైనా నేరం జరిగిందని సూచించే ఏది చెప్పబడలేదు. అది ఏ చర్చి, ఏ విభాగానికి చెందినదో కూడా వారు చెప్పరు అని మిస్టర్ డేవ్ బదులిచ్చారు. తరువాత ఇతర నిందితుల తరపు సీనియర్ న్యాయవాది ముక్తా గుప్తా ఎఫ్ఐఆర్ల ప్రకారము ఆరోపించిన నేరము జరిగిన ప్రదేశములో బాధితులు ఎక్కడా కనిపించడం లేదు.
ఇప్పుడు నిందితులు బాధితులను పారిపోయేలా చేశారని వాదన వినిపిస్తుంది. వాస్తవానికి ఎఫ్ఐఆర్లలో నిందితులు బాధితులుగా ఉన్నారని ఆమె సమర్పించారు. అంతేకాకుండా ఎఫ్ఐఆర్లో తాను హాజరవుతున్న నిందితుడి పేరు ప్రత్యేకంగా లేదని, ఆరోపణలు అస్పష్టంగా ఉన్నాయని మరియు ఎఫ్ఐఆర్లు చాలా ఆలస్యమైన దశలో నమోదు చేయబడిందని ఆమె ముందుకు వచ్చింది. ఈ సమయంలో బెంచ్ చట్టంలోని సెక్షన్ 10 గురించి ఏమిటి? ఇది మీ సంస్థ కోసము మీకు వికారమైన బాధ్యతను జత చేస్తుంది. మీరు హాజరు కాకపోవచ్చు, కానీ మీ సంస్థ గురించి ఏమిటి? వారు అక్కడ ఉంటే మీరు కనెక్ట్ కావచ్చు. సంస్థ తప్పనిసరిగా నేరం యొక్క కమిషన్ల ప్రమేయం కలిగి ఉండాలి. ఇది నా సంస్థ కాదు, మిస్టర్ డేవ్ స్పందించారు. మరికొందరు నిందితుల తరపు సీనియర్ న్యాయవాది రెబెక్కా జాన్ మొదటి ఎఫ్ఐఆర్ను 5 నెలల ముందే నమోదు చేశారని ఆరోపించిన సంఘటన జరిగిన చాలా నెలల తర్వాత ఎఫ్ఐఆర్లు నమోదు చేయటం దుర్మార్గాన్ని సూచిస్తుందని ఎఫ్ఐఆర్లను రద్దు చేయాలని ప్రార్థించారు. ఒకటి లావాదేవీకి, మరొకటి ఎఫ్ఐఆర్ మాత్రమే ఉంటుందని, మొదటి ఎఫ్ఐఆర్ కొనసాగితే మిగతా వారందరూ తప్పక వెళ్ళాలని, అది కౌంటర్ ద్వారా అయితేనే రెండో ఎఫ్ఐఆర్ను కొనసాగించవచ్చని ఆమె ఒత్తిడి చేసింది. మొదటిది రద్దు చేస్తే తదుపరిది పరిగణించాలని ఆమె కోరారు. మాస్ కన్వర్షన్ల నుండి మార్పిడి ఎలా భిన్నంగా ఉంటుంది బెంచ్ తెలుసుకోవాలనుకుంది. సామూహిక మత మార్పిడులు చేసినందుకు చట్టం మరింత కఠినమైన శిక్షను ఎలా ఊహించిందో శ్రీమతి జాన్ సూచించాడు. కాబట్టి సామూహిక మార్పిడి అనేది స్వయంచాలకంగా మార్పిడి జరుగుతుందని అర్థం అని బెంచ్ పేర్కొంది. అవును, శ్రీమతి జాన్ బదులిచ్చారు. అప్పుడు సామూహిక మార్పిడిపై ఎవరు ఫిర్యాదు చేయవచ్చు అని బెంచ్ ప్రశ్నించింది. సాధారణ మార్పిడి కోసం అది బాధిత వ్యక్తి ద్వారా జరగాలి. సామూహిక మార్పిడి విషయంలో అది బాధపడే ఎవరైనా కావచ్చు. ఎఫ్ఐఆర్ సామూహిక మార్పిడికి సంబంధించినదై ఉండాలి మరియు సింగిల్ కన్వర్షన్కు సంబంధించినది కాదు అని శ్రీమతి జాన్ బదులిచ్చారు. సామూహిక మార్పిడిని చేర్చడానికి సెక్షన్ 4లో మార్పిడిని చదవాలా, సెక్షన్ 3లో అని బెంచ్ ప్రశ్నించింది. చివరగా ఇతర నిందితుల తరపు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ అగర్వాల్ చట్టంలోని నిబంధనల ద్వారా బెంచ్ తీసుకోవాలని కోరింది. ఈ సందర్భంగా జస్టిస్ మిశ్రా చట్టంలోని నిబంధనలు సవాలుకు గురి కాలేదా అని ప్రశ్నించారు. మిస్టర్ అగర్వాల్ సమాధానమిస్తూ అవి ప్రస్తుత పిటిషన్ల శ్రేణిలో లేనప్పటికీ సంబంధిత విషయాలు జాబితా చేయబడటం లేదు.
ఈ మత మార్పిడి నిరోధక చట్టము కొంత భాగము ఆర్టికల్ 25ని ఉల్లంఘించినట్లు అనిపించవచ్చు అని జస్టిస్ మిశ్రా గమనించారు. చివరగా ప్రస్తుత పిటిషన్లను పార్టుగా విచారించిన ధర్మాసనం తదుపరి విచారణ తేదీ వరకు ఎఫ్ఐఆర్లలో తదుపరి విచారణలు ఉండవని ఆదేశించింది. యూపీ చట్టములోని నిబంధనల ప్రకారం మత మార్పిడికి జిల్లా మెజిస్ట్రేట్ ముందస్తు అనుమతి అవసరం. కేసు శీర్షిక రాజేంద్ర బిహారీలాల్ మరియు ఏఎన్ఆర్ వర్సెస్ ఉత్తర మరియు ఓఆర్ఎస్ రాష్ట్రం, రిట్ పిటిషన్ క్రిమినల్ నెంబర్ 123/2023 మరియు కనెక్ట్ చేయబడిన కేసులు. విన్నారు కదండి, యూపీ ప్రభుత్వం క్రైస్తవుల మీద అక్రమ కేసులు బనాయించి అన్యాయముగా జైలుకు పంపించి క్రైస్తవుల కుటుంబాలను, చర్చిలకు వెళ్ళే వాళ్ళని దారుణముగా హింసిస్తూ, భయభ్రాంతులకు గురి చేస్తూ అనేక విధాలుగా హింసిస్తుంది. ఇది యూపీలో జరిగిన ఈ దుర్మార్గాన్ని, అన్యాయానికి గురైన బాధితుల పక్షాన నిజమైన భారతీయులు, నిజమైన హైందవులు స్పందించి ఈ కేసుని గౌరవ సుప్రీంకోర్టు వారి వద్దకు తీసుకువెళ్ళినప్పుడు జస్టిస్ పార్దివాలా గారు, జస్టిస్ మనోజ్ మిశ్రా గారు అద్భుతమైన రీతిలో కేసును విచారణ చేసి అనేకమైన ప్రశ్నల వర్షాన్ని కురిపించి యూపీ గవర్నమెంట్ లాయర్లను ఉక్కిరి బిక్కిరి చేసింది. అంటే ఏమిటి? మత మార్పిడి జరిగితే అది బలవంతంగా జరిగి ఉండాలి, ప్రలోభాలకు గురి చేసి జరిగి ఉండాలి, లేదా ఏదైనా భయభ్రాంతులకు గురి చేసి జరిగి ఉండాలి. అక్కడ ఆ కేసులో అలాంటిది ఏమి లేదు, ఎఫ్ఐఆర్లో కూడా ఏమి లేదు. పోనీ ఎవరైతే మత మార్పిడికి గురయ్యారని యూపీ పోలీసులు కేసు నమోదు చేశారో ఆ మత మార్పిడికి బలవంతంగా గురి అయిన వ్యక్తి ఏమన్నా కంప్లైంట్ ఇచ్చాడా? అది లేదు. పోనీ సంఘటన జరిగిన వెంటనే ఏమన్నా ఎఫ్ఐఆర్ నమోదు చేశారా? అది లేదు, ఏమీ లేదు. ఎఫ్ఐఆర్ నమోదు చేసింది వారు చెప్పిన సంఘటనకు 5 నెలల గ్యాప్ ఉంది. తిరిగి ఇంకో కేసు కూడా అక్రమంగా నమోదు చేశారు. ఏమిటి? పాస్టర్ గారు తన చర్చిలో తాను నమ్మిన దేవుడిని తనతో పాటు ఆ ప్రాంతంలో స్వచ్ఛందంగా విశ్వసించిన వారందరినీ కలిసి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటే ఈ పోలీసులు ఇన్వాల్వ్ అయ్యి పాస్టర్ గారి కొడుకు ఏదో కంప్లైంట్ ఇచ్చినట్లు, లేదా పాస్టర్ గారికి సంబంధించిన వారు ఏదో ఫిర్యాదు చేసినట్లు పాస్టర్ గారి మీద కేసు పెట్టి జైలుకి పంపారు. టోటల్గా ఈ వ్యవహారాన్ని క్షుణ్ణంగా పరిశీలించి గమనించిన భారత అత్యున్నత న్యాయస్థానం గౌరవ న్యాయమూర్తులు జస్టిస్ పార్దివాలా గారు, జస్టిస్ మనోజ్ మిశ్రా గారు అద్భుతమైన రీతిలో భారతదేశంలోని ప్రజల హక్కులను కాపాడటానికి ప్రజల పక్షాన, రాజ్యాంగం పక్షాన, చట్టం పక్షాన ప్రజలకు భరోసా ఇచ్చే ప్రశ్నలను ప్రజల తరపున ప్రజల గుండెల్లో దాగున్న వాటిని యూపీ ప్రభుత్వం మీద కుమ్మరించి నిలువున యూపీ ప్రభుత్వం యొక్క పరువు తీసింది. టోటల్గా ఈ వ్యవహారాన్ని బట్టి చూస్తే యావత్తు భారతదేశంలో ఉన్న అన్ని మతాల వరకు గౌరవ సుప్రీంకోర్టు వారు అండగా నిలిచిందని చెప్పాలి. ఈ రకముగా గౌరవ సుప్రీంకోర్టు వారి ద్వారా వందల కేసులో చివాట్లు తిన్న గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది ఎన్డీఏ గవర్నమెంటు, యూపీ గవర్నమెంటే. ఇంతకంటే అవమానం ఇంకేది ఉండదు. ఒక విధంగా చెబితే సిగ్గుడిచేరు అనుకోవాలి. గౌరవ సుప్రీంకోర్టు ఆర్టికల్ 25ని ఈ మత మార్పిడి నిరోధక చట్టం వైలేట్ చేస్తుందనేది స్పష్టంగా గమనించింది. కాబట్టి మనం ఎవరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఏదైనా న్యాయ వ్యవస్థల ద్వారా, రాజ్యాంగబద్ధమైన ధర్మాసనాల ద్వారానే మన హక్కులను కాపాడుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా భారతదేశ ప్రజలందరమే సమన్వయం పాటించి హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, బౌద్ధులు, జైనులు, ఇతర మతస్థులు అందరం అన్నదమ్ములుగా కలిసిమెలిసి మన దేశ ప్రగతిని పెంచే విధముగా మన దేశ గౌరవాన్ని ప్రపంచ దేశాల ముందు నిలబెట్టి, ఇదిగో మత విద్వేషాలు రెచ్చగొట్టి, మత కలహాలు సృష్టించి, మతాల మధ్య చిచ్చు పెట్టి, మత ప్రతిపాదికన కుల మతాల భేదాలు సృష్టించే ఇలాంటి మతోన్మాద పార్టీలను, సంస్థలను ఈ దేశం నుండి బహిష్కరించే విధముగా, తన్ని తరిమే విధంగా భారతీయులందరూ ఐక్యతలోనికి రావాలి, ఒక తాటి మీదకి రావాలని భారత టీవీ నుండి నేను పిలుపునిస్తూ, చాలా సంతోషకరమైన శుభవార్త ఇది. సుప్రీంకోర్టు మన పక్షాన ఉందనేది ప్రజలందరూ తెలుసుకోవాలని, మత మార్పిడి అనేది నేరం కాదు అనే విషయాన్ని గౌరవ సుప్రీంకోర్టు వారు చెప్పారు. ఎవరైనా మీరు సువార్త చెప్పడానికి వెళ్ళినప్పుడు, మీ మీ మతాలను ప్రకటించుకోవడానికి వెళ్ళినప్పుడు అడ్డగిస్తే వాళ్ళని పట్టుకొని పోలీసులకు అప్పచెప్పండి, 100కు ఫోన్ చేయండి, మీ కెమెరాలతో వీడియో రికార్డ్ చేయండి. తర్వాత క్రైస్తవ సంస్థ నాయకులకి లేదా ఏ మత పెద్దలకైనా ఫోన్లు చేసి వారికి ఈ విషయాన్ని చెప్పండి. అందరూ ఆడకు సమకూరుతారు. అలాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టే మతోన్మాదులకి బుద్ధి చెబుతారని కూడా ఇందు మూలంగా తెలియజేస్తూ, గౌరవ భారతదేశ అత్యున్నతమైన న్యాయస్థానానికి భారత టీవీ నుండి, భారతదేశ ప్రజల నుండి నిండు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ దైవాశీస్సులు తెలియజేస్తున్నాను.